నా పేరు మాడుగుల వెంకట్ సామ్రాజ్ నేను ఉస్మాని యూనివర్సిటీ భీమ్రామ్ ప్రెసిడెంట్ను ప్రపంచంలో ఎక్కడ అన్యాయం జరిగిన మానవత్వం గల ప్రేమ గల మనుషుల మనం ప్రశ్నించాలని మా భీమ్రామ్ అదేవిధంగా డిబిఎస్ఏ డిఎంఎస్ఏ ఫౌండర్ డాక్టర్ నల్లిగంటి శరత్ చమార్ గారు మాకు నిరంతరం బోధిస్తూ ప్రజల పక్షంగా ఉండాలని చెప్పడం జరుగుతుంది మిత్రులారా మార్వాడి గోబ్యాక్ ఉద్యమం కాదు ఇది అవినీతికి నీతికి మధ్యన జరుగుతున్నటువంటి పోరాటంగా మనం ఇవాళ తెలుసుకోవాల్సినటువంటి అవసరం ఎంతైనా ఉన్నది మీరు చూడండి మార్వాడులు ఏ షాపులో పోయినా కూడా వాళ్ళు ఎక్కడ ఫోన్ పేలు ఉండయి గూగుల్ పేలు ఉండయి వాళ్ళకి ఆన్లైన్ ట్రాన్సాక్షన్స్ ఉండదు అదేవిధంగా నిన్నటికి నిన్న సూర్యాపేటలో జరిగినటువంటి ఒక సంఘటన అర్ధ గంట ఒక ఒక వస్తువును కొనుగోలు చేసి ఈ వస్తువు బాగాలేదని రిటర్న్ ఇవ్వడానికి పోతే కూడా మేము అస్సలికి అయ్యాం మీరు ఏం చేసుకుంటారు చేసుకోపోరి అంటే అలా బీజేపీ పార్టీ కావచ్చు లేదా కాంగ్రెస్ పార్టీ కావచ్చు మీరు తెలంగాణ ప్రజల పక్షాన ఉన్నారా బండి సంజయ్ గారు మీరు ఒకసారి తెలుసుకోవాల్సిన అవసరం ఉన్నది మీరు కరీంనగర్ తెలంగాణ తెలంగాణలో ఉట్టిరా లేకపోతే మీరు గుజరాత్ లేకపోతే బీహారు మార్వాడి ఆ ప్రాంతం వాళ్ళకు మద్దతు ఇచ్చే విధంగా ఉన్నారా మీరు తెలుసుకోవాలి ఇలా మార్వాడీలో ఎట్లా ఉన్నారంటే తెలంగాణ అనేదే ప్రేమ తెలంగాణ అనేదే మానవత్వం తెలంగాణ అనేదే మంచి ఎగ్జాంపుల్ చెప్తున్నా ఈ తెలంగాణలో పుట్టినటువంటి యోధులు ఎవరైనా ఉన్నారంటే తెలంగాణ మట్టి కోసం మట్టి మనుషుల కోసం సర్దార్ సర్వైపా పన్న ఈ జనాల ప్రేమ కోసం జనాల మంచి కోసం పోరాటం చేసి చనిపోయడం జరిగింది మీరు భారతదేశంలో ఉన్నటువంటి ఇరవై తొమ్మిది రాష్ట్రాలలో అధికారం కోసము లేకపోతే కొన్ని పెత్తనం కోసము దాడులు చేసులో లేకపోతే యుద్ధాలు జరుగుంటాయి ఉంటాయి కానీ తెలంగాణలో మాత్రం ప్రేమ కోసము మంచి కోసము మానవత్వం కోసం యుద్ధాలు జరిగినాయి ఒక పండుగ సాయన కావచ్చు ఒక సర్దార్ సర్వైపా కావచ్చు వడ్డర ఓబన్న కావచ్చు వీళ్ళందరూ జనాల కోసం కొట్లాడినటువంటి వాళ్ళు కావచ్చు కాబట్టి అందుకనే తెలంగాణ ఎప్పుడైనా మనుషుల వైపు ఉంటుంది మానవత్వం వైపు ఉంటుంది ఇలా మీరు మార్వాడికి సపోర్ట్ చేస్తున్నటువంటి తెలంగాణ ద్రోహులు కుక్కలు తెలుసుకోవాల్సిన ఆవశ్యకత మీకు ఎంత ఉన్నది ఇలా మార్వాడీలకు ఎవడెవడైతే మద్దతు పలుకుతున్నాడో మార్వాడీలకు ఎవడెవడైతే మద్దతు పలుకుతున్నాడో రానున్న ఎన్నికలల్లో మా తెలంగాణ ప్రజల యొక్క సత్తా ఏంటిది అనేది మాధవ లత కావచ్చు బండి సంజయ్ కావచ్చు మేము మా తెలంగాణ ప్రజల తడాక చూపిస్తాం తెలంగాణ ఉద్యమాన్ని అయితే ఏ విధంగా ఉస్మానియా యూనివర్సిటీ విద్యార్థులు చేతిలో తీసుకొని తెలంగాణ రాష్ట్రం అత్యంత వరకు కొట్లాడిర అదే విధంగా ఈ ఉస్మానియా యూనివర్సిటీ గడ్డ మీదకి మరొకసారి తెలంగాణ ప్రజల యొక్క స్వేచ్ఛ స్వాతంత్రం కోసం ఈ మార్వాడు ఉద్యమాన్ని కూడా ఉస్మానియా యూనివర్సిటీ విద్యార్థులు విధంగా తెలంగాణ రాష్ట్రంలో ఉన్నటువంటి ప్రతి ఒక్క యూనివర్సిటీ విద్యార్థులు చేతికి తీసుకొని మార్వాడి గోబ్యాక్ మార్వాడి విముక్త తెలంగాణ వరకు కొట్లాడతామనే సందర్భంగా తెలియజేసుకుంటున్నాం ఊరికొక్క కోమటు ఉన్న ఊరంతా ఆదుకునే ఊరంతా ఆదుకునే గరీబోని సావుకైన పేదలింట్ల పెళ్ళికైనా పేదలింట్ల సావుకారి అయ్యా సావు కారంటే ఆప తెల్లది చెటోళ్ళు ఆప తెల్లది చెటోళ్ళు మా కోమాటోళ్ళ ముంచినారు మరవడి ఓ మార్వడి మీ కొటాలెన్నో గట్టినారు గుజరత్ వారే మాకోమాటోళ్ళ ముంచినారు మరవడి వో మారువడి మీ కొటాలెన్నో గట్టినారు గుజరా వారే మాస కాదు బస కాదు మరవడి ఓ మార్వడి మా మీద నీరు బాబేంద్ర వారే మంచి మాట అయ్యపోతున్నాం మరువడి ఓ మరువడి నీ ములే మూట చదురుకోరా మరువడి ఓ మరువడి పుసాలమే తల్లులాకు పుటా గండ నాది పుటా గండాది పుసాలమ్మే తల్లులాకు పుట గండాది పుట గండాది బట్టాలమ్మే సలో బతుకుబారం బతుకువారమైనాది బతుకుబారం అయినాది బట్టాలమ్మే సలో వడ్రంగి కంసాలికి మెతుకు దూరం అయినాది మెతుకు దూరం అయినాది ఈ పనిపూరి గాళ్ళను తెలంగాణ తమ్ముడు పంపియా పోతే బతుకులేదు తెలంగాణ తమ్ముడ పనిపూరి గాళ్ళను తెలంగాణ తమ్ముడు పంపియా పోతే బతుకులేదు తెలంగాణ తమ్ముడ మా యాస కాదు బస కాదు మరువడి భూ మరువ మా మీద నీరు బాబేందిర గుజరా వారి మంచి మాట అయ్యుతున్నాం మార్వాడి భో మార్వాడి నీము లేమరుకోర మార్వాడి భో మార్వాడి మార్వాడి కబర్దార్ బతకనీకి వచ్చినటువంటి నీవు బతుకు తెరువు కోసం వచ్చినటువంటి నీవు పంచో తంట మాత్రం బిడ్డ బట్టలు బట్టలు పంచలు ఉడదీసి మిమ్మల్ని గుజరాత్ కు మీ మార్వాడికి తరిమేంత వరకు తెలంగాణ విద్యార్థి లోకం అవిశ్రాంతంగా పోరాటం చేసి మరొక్కసారి తెలంగాణ ప్రాంతానికి స్వేచ్ఛ వాయువులను పీల్చే విధంగా పోరాడతామని తెలియసుకుంటాం జై భీమ్ జై భారత్